ఒక అడవి దగ్గరలో ఒక మహిళ ఉండేది. ఆవిడ పేరు పద్మావతి. ఆమె ఉంటున్న ఊరికి ఒక ఋషి వచ్చాడు. చాలామంది ఋషి వద్దకు వెళ్లి సలహాలు పొందుతున్నారు. ఈ సంగతి పద్మావతి కూడా విన్నది. పద్మావతి కొన్ని కష్టాలు ఉన్నాయి. ఆ ఋషి దగ్గరకు వెళ్లి సలహా తీసుకోవాలి. ఆయన దగ్గర కొన్ని శక్తులు కూడా ఉన్నాయి. ఇరుగు పొరుగువారు చెప్పగా విన్నది. కొంతకాలంగా ఆమె భర్తలో ఏదో మార్పు వచ్చింది. పద్మావతి భర్త యుద్ధంలో పని చేసి వచ్చాడు. మూడు సంవత్సరాలు భార్యకు దూరంగా ఉన్నాడు. ఆ తరువాత తిరిగి వచ్చాడు ఆమె భర్త. అప్పటి నుండి అతనిలో ఏదో తేడా వచ్చింది. ఆమెతో సరిగా మాట్లాడడం లేదు. భార్య మీద ఇది వరకు ప్రేమ చూపడం లేదు. ఇది పద్మావతిని ఎంతో బాధించింది. తన భర్త ప్రేమ పొందడానికి ఏదైనా చిట్కా కావాలి. అందుకోసం ఆమె ఋషి వద్దకు వచ్చింది. వినయ విధేయతలతో చేతులు జోడించింది. నమస్కారం చేసి, స్వామీజీ, నా పేరు పద్మావతి. నా భర్త నాతో ప్రేమగా ఉండటం లేదు. నా భర్త నాతో మునుపటిలాగా ప్రేమగా ఉండాలి. అందుకు ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుంది. ఋషి ఆలోచించాడు. నీ భర్త ఇది వరకులా నీతో ప్రేమగా ఉండాలి. నేను ఒక మందు తయారు చేసి ఇస్తాను. ఆ మందు అతని చేత తినిపించు. కొద్ది రోజులలో అతను నీకు దగ్గర అవుతాడు. నిన్ను గౌరవంగా చూసుకుంటాడు. నీ మీద ప్రేమను చూపుతాడు. నిన్ను వదిలి ఉండలేడు అన్నాడు. పద్మావతి సంతోషించింది. ధన్యవాదాలు స్వామీ అంది. అయితే ఒక ఇబ్బంది ఉంది. ఆ మందుకు అన్నీ ఉన్నాయి. ఒక దినుసు తక్కువ అయింది. మరి ఆ దినుసు నీవు తీసుకురాగలవా అన్నారు స్వామీజీ. అలాగే స్వామీ, నా భర్త కోసం ప్రాణాలకు తెగిస్తాను. ఆ దినుసును తెస్తాను అంది. అప్పుడు ఆ ఋషి ఇలా అన్నాడు. అది పెద్ద పులి మీసం. అది నువ్వు తీసుకురాగలిగితే చక్కని మందు తయారవుతుంది. నీ భర్తలో మంచి మార్పు వస్తుంది. అలాగే స్వామీ, మీరు చెప్పిన విధంగానే చేస్తాను. నా ప్రాణాలకు తెగించి అయినా పెద్ద పులి మీసం తెస్తాను. పులి పద్మావతిని చూస్తూనే గాండ్రించింది. భయంతో గజగజ వణికిపోయింది పద్మావతి. అయినా గుండెదిటవు చేసుకుని నిలబడింది. అలా కాసేపు నిలబడి తన ఇంటికి తిరిగి వెళ్ళింది. మరుసటి రోజు తిరిగి అడవికి వెళ్ళింది. అక్కడ ఇంకో చోట నిలబడింది. పులి మళ్ళీ గట్టిగా గాండ్రించింది. పద్మావతి అలాగే నిలబడింది. ఇలా కొన్ని రోజులు జరిగాయి. రోజులు గడిచే కొద్దీ పద్మావతిని చూసి పులి అరవడం మానుకుంది. ఆ తర్వాత కొన్ని పిండి వంటలు వండి పులికి పెట్టింది. పద్మావతి వండిన వంటకాలు రుచి చూసింది పులి. ఆవురు ఆవురు మంటూ తిన్నది. నాలుకతో మూతి తుడుచుకుని అడవిలోకి వెళ్ళిపోయింది. ఇంకొన్ని నాళ్లకు పులి బాగా అలవాటు అయింది. ఇప్పుడు పద్మావతి ముట్టుకున్న పులి ఏమీ అనడం లేదు. చివరికి ఒకరోజు ఆ పులిని నిమురుతూ ఉంది పద్మావతి. అదను చూసి పులి మీసం పీకింది. పులి మూలిగిందేగాని ఏమీ అనలేదు. పద్మావతి పరుగుపరుగున వచ్చింది. పులి మీసం తీసుకుని ముని వద్దకు వచ్చింది. స్వామి, ఎంతో శ్రమపడి పులి మీసం సంపాదించాను, తీసుకోండి అన్నది పద్మావతి. ఋషి ఆమె ఇచ్చిన పులి మీసాన్ని అందుకుని మంటలో పడవేశాడు. పద్మావతి ఆశ్చర్యపోయింది. అయ్యో స్వామి, ఇలా చేశారేంటి అని తెగ గాధపడింది. అప్పుడు ఋషి ఇలా అన్నాడు. అమ్మా పద్మావతి, నీకు ఏ మందుతోనూ పనిలేదు. నువ్వు నాకు ఒక సంగతి చెప్పు. పులిని నువ్వు ఎలా లొంగదీసుకున్నావో? ప్రేమ, ఆప్యాయతలతో, అవునా, ఎంతో కరమైన జంతువునే లొంగదీసుకున్నావు. అంతటి ఓర్పుగల నీవు నీ భర్తను లొంగదీసుకోలేవా? ఇదే ప్రేమ, అనురాగం నీ భర్తపై చూపించు. సహనంతో అతనిని నీ వైపుకు మళ్లించుకో. నీ ప్రేమను పంచి అతని ప్రేమను పొందు అని చెప్పాడు ఋషి. పద్మావతికి కళ్ళు తెరచుకున్నాయి. ధైర్యంగా ఇంటికి వెళ్ళింది. భర్తలో మార్పు తెచ్చింది. అతని నుండి వెనకటి ప్రేమను పొందింది.